జిల్లా పొదిలి నగర పంచాయతీలోని నవాబ్మిట్లో నిన్నరా అర్ధరాత్రి భారీ కొండచిలువ కలకలం రేపిన వార్తను తెలుసుకున్న కమిషనర్ ఎల్.చంద్రశేఖర్ రెడ్డి వెంటనే స్పందించారు. నవాబ్మిట్ట ప్రాంతానికి వెళ్లి పరిసరాలను పరిశీలించి స్థానికులతో మాట్లాడారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గతంలో కూడా అనేకసార్లు కొండ చిలువలు వచ్చాయని, వాటి వల్ల ప్రమాదం ఏదైనా జరుగుతుందేమని భయభ్రాంతులకు గురవుతున్నామని కమిషనర్కు తెలిపారు. దీంతో కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి నివాస ప్రాంతాల మధ్య కొండ చిలువలు రాకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటామని స్థానికులకు తెలిపారు.
నా పేరు లింగారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పొదిలి మున్సిపల్ కమిషనర్గా ఇటీవల వచ్చి జాయిన్ అయ్యాను. ఇక్కడ నవాబ్మెట్ట ప్రాంతంలో రాత్రి దాదాపు పదకొండు పన్నెండు గంటల ఆ ప్రాంతంలో కొండ చిలువ ఒకటి సంచారం చేసిందని తెలిసింది. వెంటనే అక్కడికి వచ్చి అది పక్కనే చిన్న చెరువు అని ఉంది, ఆ చిన్న చెరువులోకి వెళ్ళిపోయింది అది. ఇక్కడ ఈ కరతమ చెట్లు అవి ఎక్కువ ఉన్నందువల్ల ఇటీవల ఈ పెద్ద చెరువు నుంచి వచ్చే కాలువని చిన్న చెరువు కాలువని తీపిచ్చడం జరిగింది. ఇంకా కొన్ని కొంచెం ఒక వంద మీటర్ల వరకు ఉంది, అది కూడా త్వరలోనే తీపిచ్చేస్తాము. అది ఆ రోజే అయిపోయిండు, కానీ బండి కొంచెం ఇంజిన్ క్యాబిన్ లేక వాటర్ వచ్చేసినందువల్ల అది వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ పిలిపిస్తాము, దాన్ని తీపిచ్చేస్తాము. అట్లనే ఇక్కడ లోకల్గా ఉన్న పబ్లిక్ అందరికి కూడా కలిగి తిరిగి వారికి అందరికి కూడా ధైర్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైనా ఇట్లాంటివి సంఘటనలు జరిగితే కొంచెం ఏ టైం అయినా ఫోన్ చేస్తే వచ్చి దాన్ని ఒకసారి మా పై అధికారులకో లేకపోతే అక్కడ పా ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే ఫారెస్ట్లో వదిలేసేదానికి ప్రయత్నం చేస్తామని తెలియపరుస్తున్నాను.